అందరికి గుడ్ మార్నింగ్ అన్న. ఇది కుంట గొర్రెల మేకల సంత. ప్రతి గురువారం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 దాకా జరుగుతుంది. పెద్దారవీడు మండలం, తోకపల్లె విలేజ్, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడండి, బాగానే ఉన్నాయి. ఈ వారం పొట్టేళ్ళ పిల్లలు చాలా తక్కువ వచ్చినాయి. రేట్లు కూడా మంచి మంచి రేట్లు ఉన్నాయన్న. చూడండి, అడుగుదాం రేట్లు. ఇవి ఎన్ని మన ఎన్ని బాబాయ్?
48.
48 పొట్టేళ్ళ పిల్లలు. ఎన్ని నెలలు ఉండొచ్చు ఇవి?
ఎన్ని నెలలు ఉంటాయో మనకేం తెలుసు.
3 నెలల నుంచి 4 నెలలు ఉంటాయి.
అంతే, 4 నెలలు.
చూడొచ్చు అన్న, బాగానే ఉన్నాయి. ఇక ఇవన్నీ మంచి మంచి బేరాలు తగ్గుతున్నాయి. ఈ వారము ఎక్కువ వచ్చారన్న, చూడొచ్చు. ఎంత చెప్పారు జత? జత ఎంత చెప్పారు?
13,000.
13,000 జత. ఫైనల్గా ఏ రేటుకి ఇస్తావు?
అడుగన్నా.
ఆహా, మామూలుగా ఫైనల్ ఏ రేట్ వస్తుంది?
నువ్వు అడిగితే నేను అడిగి చెప్పాను.
చూడొచ్చు అన్న, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. ప్రకాశం జిల్లాలోనే మంచి ఫేమస్ అన్న కుంట గొర్రెల మేకల సంత. పొట్టేళ్ళ పిల్లలకి మంచి ఫేమస్. చూడొచ్చు ఇవన్నీ.
సిపి.
చూడొచ్చు అన్న, ఇంకో సైజ్ అన్న పొట్టేళ్ళ పిల్లలు మన తమ్ముడే తీసుకొచ్చింది. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ.
మేకపోతే అడిగింది మంచి పిల్ల కావాలని.
మొత్తం 15 పొట్టేళ్ళ పిల్లలన్న. జత 14,000 చెప్పిండు. చూడొచ్చు, రేట్లు ఉన్నాయి. మంచి మంచి బేరాలు జరుగుతున్నాయి ఈ వారం. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. వీడియో చివరి దాకా చూడండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఏరియా ఎండలు ఎక్కువ ఉన్నాయన్న.
ఎందుకనే బాబా మంచి పిల్ల అయితే మంచిదే. 10,000.
మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఈ ఏరియా. మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు వస్తుంటాయి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. జత 8,000 అమ్మిండు ఆల్రెడీ మన తమ్ముడు.
అమ్మినవా? అమ్మలేదు.
చూడొచ్చు అన్న, ఇంకో సైజు పొట్టేలు పిల్లలు మొత్తం 40 పొట్టేలు పిల్లలు ఇవి మన అన్నోళ్ళే తీసుకొచ్చింది. ఇదంతా కుంట గొర్రెల మేకల సంత ప్రతి గురువారం జరుగుతుంది. ప్రకాశం జిల్లాలో పొట్టేలు పిల్లలకు మంచి ఫేమస్ అన్న. ఈ పొట్టేలు పిల్లలు బాగానే ఉండేవి. జత 14,000 చెప్పిండు మన అన్న. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. ఫైనల్ రేట్లు ఉంటాయి, నేను చెప్పే రేట్లు కాదు, ఒకసారి విజిట్ చేయండి. ఈ అన్నయ్య
మొత్తం బుచ్చుమారి, మొత్తం బుచ్చుమారి పనులు చూసుకో. పిల్లలన్నీ ఇది దగ్గర క్వశ్చన్ లేదు నా అయిపోయింది మొత్తం పిల్లలు.
చూడొచ్చు అన్న, ఇంకో సైజు పొట్టేలు పిల్లలు ఆల్రెడీ బేరాలు సాగుతున్నాయి చూడొచ్చు. మన అన్నయ్య తీసుకొచ్చిండు 15 పొట్టేలు పిల్లలు.
బాగా చూసుకోవాలి. రేపు అమ్మేటప్పుడు బారు బాగా చూసుకోవాలి. సొమ్ము శుద్ధంగా ఉంది. బాగా
జత 12,500 చెప్పిండు అన్న. ఆల్రెడీ బేరాలు సాగుతున్నాయి చూడొచ్చు. ఫైనల్ రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. ఏంది బాగున్నా? మన ఎన్ని పిల్లలు?
15 పిల్లలు.
15 పిల్లలు. ఎంత చెప్పిన జత?
11.5 11.5.
11,500. చూడొచ్చు, బాగానే ఉన్నాయన్న. 11,500 ఆల్రెడీ కొమ్ములు చేసినాయి ఉన్నాయి. మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు వస్తుంటాయి. కుంట గొర్రెల మీద సంతకు ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. బాగానే ఉన్నాయి చూడ పొట్టేల పిల్లలు.
నేను ఎందుకు చెప్పాలి, నువ్వే చెప్పు. నేలతో పోకర్ లేకుండా 10,000 కడిగారు.
చెప్పు, నువ్వు ఒక రేటు చెప్పు, ఆయన చదువుతాడు.
ఆహా బాబా, ఓ నేలతో పోకర్ లేకుండా 10,000 అన్నాడు. కాదన్నా,
చూడ, బాగానే ఉండే రేట్లు, మంచి మంచి రేట్లు ఉంటాయి ఈ కుంట గొర్రెల మేకల సంతలో. చాలా తక్కువ రేట్లు అన్న పొట్టేళ్ళ పిల్లలకి.
11,600 కడిగారు.
11,600 జత. చూడొచ్చు, ఫైనల్ రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి.
జరిగిన బేరాలు చెప్తున్నా నీకు.
చూడొచ్చు అన్న, ఒక సైజు పొట్టేలు పిల్లలు బాగానే ఉన్నాయి. ఎన్ని పిల్లలు మన పెద్దనా?
15.
15 పొట్టేలు పిల్లలు అన్న. చూడొచ్చు, బాగానే ఉండే. ప్రతి గురువారం మన అన్న మంచి మంచి పొట్టేలు పిల్లలు కుంట గొర్రెల మేకల సంతకు తీసుకొస్తుంటాడు. ఎంత చెప్పిన జత?
10,500.
10,500 అన్న. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. చూడండి ఇంకో సైజు అన్న పొట్టేలు పిల్లలు. ఇదంతా కుంట గొర్రెల మేకల సంత ప్రతి గురువారం జరుగుతుంది. మంచి మంచి పొట్టేలు పిల్లలు వచ్చినాయి చూడండి. మన ఎన్ని ఉన్నాయి పిల్లలు మొత్తం?
14 లేకపోలేదు.
14 పిల్లలు. ఎంత చెప్పిన జత?
అంతా 19,000 చెబుతున్నా.
జత 19,000. సరే, చూడొచ్చు, మన బాబాయ్ తీసుకొచ్చిండు. మంచి మంచి బేరాలు సాగుతున్నాయి చూడొచ్చు ఇవన్నీ.
9.5 10,000 చెప్పా, 9.5 పో. పాలపిల్ల చెబుతారు 15,000 16,000, అది చెప్పేది ఏంది?
ఎవరో మీ బాబు ఎవరు ఉన్నారు కదా, ఆయన కాడికి చూస్తే సరిపోద్ది.
ఎన్ని ఉన్నాయి మొత్తం మన?
8.
8, జత 14,000.
చేసుకో పటేలు.
లేదు, వీడియో తీస్తుంది. ఎన్ని ఉన్నాయి మన మొత్తం?
ఇయ్యా పటేలు 9, అన్ని 10.
10 పొట్టేలు పిల్లలు. ఎంత చెబుతున్నావు జత?
9 9 9.
ఎంత చెబుతున్నావు జత?
12,200 అడిగిరయ్యా.
12,200 అడిగారు.
ఓదాన్ని తీసి ఓదాన్ని తీసి.
చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మా ప్రతి గురువారం మా బాబాయ్ కుంట గొర్రెల మేకల సంతకు తీసుకొస్తుంటాడు. చూడొచ్చు ఇవన్నీ. ఏం పెద్దడా, బాగున్నావా?
బాగున్నావా? హైదరాబాద్ వాళ్ళ అంట.
చూడొచ్చు అన్న, బాగానే ఉన్నాయి ఇవన్నీ. 40 పొట్టేళ్ళ పిల్లలు, జత 13,000 చెప్పారు మన అన్నోళ్ళు.
మేత లేక మేత ఆడండి. మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తాయి కుంట గొర్రెల మేకల సంతకి. చూడొచ్చు, బాగానే ఉండేది. ఇక మా బాబాయ్ వాళ్ళు తీసుకొచ్చింది. చూడండి, నాకు సైజు పొట్టేలు పిల్లలు బాగున్నాయి అన్న. మొత్తం 25 పొట్టేలు పిల్లలు. జత 13,000 చెప్పారు మన అన్నోళ్ళు. ఇది ఆల్రెడీ బేరాలు జరుగుతున్నాయి, మంచి మంచి బేరాలు. ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి కుంట గొర్రెల మేకల సంతకి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.